రావణుడు పెట్టే బాధలు భరించలేక ఊళ్ళు పట్టు తిరుగుతున్నాం కాంతిశీకుల్లాగా అన్నాడు దేవేంద్రుడు. అప్పుడు శ్రేయపతి ఇలా, దేవేంద్ర, నీవు నిర్దయుడవై సంతోషంగా జీవించు, నిర్భయుడవై. రావణుడు చంపబడినాడని అనుకో, నిన్ను నన్ను విశ్వసించు, త్వరలోనే వాడి సంహారం చేస్తా. కోసల దేశ ప్రభువైన దశరథుడి రాకకు కారణాన్ని అడిగాడు. రాజా, నువ్వు చాలా కాలానికి కనిపించావు, నువ్వు రావటానికి కారణమేమిటి అని అడిగాడు దశరథ మహారాజు. దశరథుడు ఇలా, ప్రభు, మీ దయతో నేను ఈ భూమిని స్వతంత్రంగా చాలా ఏళ్ళు పాలించి ధనాన్ని ఆర్జించి బ్రాహ్మణులకు పంచిపెట్టి శత్రువుల అందరినీ జయించి సుఖాన్ని అనుభవించి నాకొక కోరిక, నాకు పుత్ర సంతతి కావాలి. సంతానం లేని వాళ్ళకి స్వర్గ సుఖం లేదని అంటారు కదా. బలపరాక్రమ సంపన్నుడై మతిమంతుడై కీర్తి పొందే పుత్రుణ్ణి ప్రసాద్. రాజు కోరిక విని వెంకటేశ్వర స్వామి అన్న, రాజా, నువ్వు పూర్వజన్మలో సహింపరాని క్రూర కర్మలు చేసి ఇప్పుడేం చెయ్యగలవు? దానికి దశరథుడు వినయంగా, గోవింద, సూర్యకాంతి రాగానే చీకటి మాయమైనట్లే నా పాపాలన్నీ నీ దర్శనంతో తుడిచిపెట్టుకుపోయాయిగా. కనుక భాగ్యవశాత్తు నాకు నీ దర్శనమై ఇక పాపం ఎలా ఉంటుందని ఎదురు ప్రశ్న వేశారు. అప్పుడు పాప వినాశకుడైన స్వామి దశరథుడితో అన్నాడు, రాజా, నువ్వు నాలుగు శ్లోకాలలో చేసిన స్తోత్రానికి నేను చాలా సంతోషించా. నీ భక్తి స్పష్టమై నువ్వు పలికిన నాలుగు శ్లోకాలను సంతోషించి నీకు ఉత్తమ గుణ సంపన్నులైన నలుగురు పుత్రులు నేను ప్రసాదిస్తాను. నువ్వు అవో అయోధ్యకు తిరిగి వెళ్ళి పుత్రకామేష్టి యాగం చేయి. దశరథుడు ఆనంద తరంగితుడై స్వామికి ప్రణతులు సమర్పించాడు. స్వామి అనుమతి తీసుకొని తన పురోహితుడైన వశిష్ఠుడితో పరిజనాలతో అయోధ్యకు తిరిగి అక్కడే ఉన్న బ్రహ్మదేవుడి వైపు చూసి, ఇంకా ఏమైనా అబ్బాయి కోరికలు ఉన్నాయా నీకు అన్న.
నీవేదైనా కోరిక ఉంటే కోరుకో, నేను తీర్చేస్తా వెంట. బ్రహ్మదేవుడు వినయంగా ఇలా, స్వామి, నీ అనుగ్రహాన్ని పొంది ధన్యునయ్యా. చిరకాలం మీరిక్కడే ఉండాలి. మీ దివ్యమంగళ విగ్రహంతో మానవులందరికీ సర్వకాల సర్వ అవస్థలలో దర్శనమిచ్చి వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చాలి. జనులందరూ కామ ప్రవృత్తి కలవాడై తమ పొట్ట నింపుకోవటానికే ప్రయత్నిస్తారు. వారు ధర్మాధర్మ వివేకం పొందటానికి అశక్తులు. వారు బలహీనులై రోగగ్రస్తులై కామ ప్రవృత్తితో తమ శ్రేయస్సును తెలియక పశు ప్రవృత్తితో జీవిస్తారు. కలియుగంలో పాప ప్రవృత్తితో దైహికమైన కోరికలను తృప్తిపరచుకొని ప్రాపంచికమైన మనస్సు కలవాళ్ళై సంసారబద్ధులై పశు సమాన జీవనం కంటే అతీతంగా ఊహించక జీవిస్తూ మానవులు దుఃఖాన్ని అనుభవిస్తూ వారి వారి కర్మ వదిలేస్తే శాశ్వతంగా పాప జీవనులైన వారి సంఖ్య క్రమంగా పెరిగిపోతుంది, భూభారమవుతుంది. మరికొన్ని కొత్త నరకాలను వాళ్ళ కోసం సృష్టించాల్సి. కనుక ఓ వెంకటాచలపతి, నువ్వు దయామయుడవు కనుక ఇలాంటి దుస్థితిని నువ్వు భరించలేవు. నువ్వు ఇక్కడే స్థిర నివాసివై ఉండాలి. అప్పుడు విష్ణువు బ్రహ్మతో ఇలా, బ్రహ్మ, నువ్వు కోరిన కోరిక చాలా ఆలోచించాల్సినది. నీకున్న భూతదయ మూలాన వారిపై సముదార చిత్తంతో నీవు ఈ విన్నపాన్ని చేశావు. నేను చాలా సంతోషించానయ్యా. కలియుగాంతం వరకు ఇక్కడే నిలబడి అందరికీ దర్శనమిస్తా. అందుకనే కూర్చోడైనప్పుడు అనంతుడు, గరుడు, విశ్వక్సేన, శ్రీదేవి, భూదేవి, నీలాదేవి పరిజనులంతా ఇక్కడే నాతో ఉండు. తపస్సులు తపస్సిద్ధిని, యోగులు యోగసిద్ధిని ఇక్కడ సులభంగా పొందుతారు. పుష్కరిణులన్నిటికీ స్వామి అయినందువల్ల స్వామి పుష్కరిణి పేరు స్థిరమవు. గంగానది పవిత్ర నదులన్నీ స్వామి పుష్కరిణి నుండి ప్రభవించి భూమిపై వివిధ ప్రాంతాలలో ప్రవహించి పాపులను పవిత్రులను చేస్తారు. వైకుంఠంలో ఉన్న ఐరమ్మద తటాకమే స్వామి పుష్కరిణిగా రూపొందించినందువల్ల దీనిలో స్నానం చేసేవాళ్ళు సర్వ పాప విమోచనం కన్. ఎవరు ఏ ఏ కోరికతో పుష్కరిణిలో స్నానం చేస్తారు వారికి ఆ కోరికలు సిద్ధిస్తారు. శరీరంలోని లోపాలన్నిటినీ సరిచేస్తా. నా భక్తుల సకల వ్యాధులను దోషాలను మాన్పుతా. దృష్టి కోల్పోయిన వాళ్ళ దోషాల నుండి విముక్తి కలిగి పేదరికాన్ని పారద్రోలి బాధను దూరం చేస్తా. వారి కోరికలు తీరుస్తా. ఈ రోజు నుండి ప్రజలు దివారాత్రాలు ఇక్కడే నిర్భయంగా ఉండొచ్చు. సుదర్శన చక్రాన్ని పిలిచి కుముద సాయంతో సాయుధంగా సపరివారంగా అన్ని చోట్లకు వెళ్ళి ముని జనాన్ని సజ్జనుల వారిచే వారి ఆస్తులను దోచుకొని దేశాన్ని క్షోభ పెట్టే దుష్టులైన దైత్యుల యక్ష రాక్షస నాగజాతి వాళ్ళ సంపూర్ణంగా నాశనం చెయ్యాలని సుదర్శన చక్రానికి ఆజ్ఞాపించి సుదర్శన చక్రం ఆజ్ఞ క్షణంలో నిర్వర్తించి స్వామికి విషయం అంతా నివేదించేసి. ఎనిమిదవ అధ్యాయం. బ్రహ్మదేవుడు శ్రీ విష్ణు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాన్ని ఆరంభించడం. వరాహ పురాణం నాలుగు ఒకటవ భాగం అధ్యాయం యాభైలో యాభై మూడు నుంచి యాభై ఆరు శ్లోకం. సుదర్శన చక్రం దుష్టులందరినీ సంహరించి వచ్చి ఆ వృత్తాంతం స్వామికి నివేదించిన తరువాత విష్ణువుతో చేయాల్సిన పని మరేదైనా ఉందా అని బ్రహ్మదేవుణ్ణి ప్రశ్నించారు. మీరు ఆజ్ఞాపిస్తే మరొక కోరిక చెప్తా అన్నారు. విష్ణువు ఆనతీయగానే మహాలక్ష్మీయుతుడైన నీకు మహోత్సవాన్ని నిర్వహించాలని, అది ధ్వజారోహణతో ప్రారంభం. మీరు దయతో ఆ ఉత్సవానికి అనుజ్ఞ నాకు ప్రసాదించారు. స్వామి ఆజ్ఞను పొంది కన్యామాసంలో స్వామికి గొప్ప ఉత్సవాన్ని బ్రహ్మదేవుడు నిర్వహించారు. శ్రవణ నక్షత్రం నాడు అవభృత స్నానాన్ని నిర్ణయించారు. కన్యామాసంలో శ్రవణ నక్షత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం. దశ దిశల నుండి దేవతలు, మునులు, భక్తజను ఆ మహోత్సవంలో పాల్గొని తిలకించి యోగి జనుల సమాధ్యవస్థలో కూడా గోచరం కాని స్వామి దయామయుడై శ్రీనివాసుడుగా ఈ స్థలంలో నిలిచి బ్రహ్మదేవుడి ద్వారా నియుక్తమైన మహోత్సవాన్ని సమ్మతించి సర్వజనులకు దర్శనం ఇవ్వటానికి అంగీకరించి ఈ ఉత్సవ దర్శనం పుణ్యప్రదమని పాల్గొనటానికి వివిధ ప్రాంతాల నుండి వచ్చే యాత్రిక జనాన్ని దారి వెంట ఉన్న గ్రామీణులు, నగరవాసులు వస్త్రాలను, ఛత్రాలను, రథ రత్నాలను, పాదరక్షలను, వాహనాలు సమర్పించారు. యాత్రికులంతా వెంకటాద్రి చేరారు. అసంఖ్యాకంగా చేరిన యాత్రిక సౌకర్యార్థం జలాశయాలు, భోజనశాలలు, విశ్రాంతి గృహాలు తదితర భవనాలను పర్వతంపై ఒక నగరాన్ని నిర్మింపచేయమని దేవశిల్పి విశ్వకర్మను బ్రహ్మదేవుడు ఆదేశించాడు. విశ్వకర్మ సమర్థంగా ఆ కార్యాన్ని నిర్వహించి స్వామి దివ్య విమానం చుట్టూ ఒక శిఖరాన్ని కూడా నిర్మించి పంతొమ్మిది వందల యాభై ఆరు అరవై మధ్యలో అక్కడ ఉండేటువంటి ఈ వసతి గృహాలు రాతి మేడ రాతి గృహాల్లాగా ఇరుకులో దారి తెన్ను లేకుండా గాలి లేకుండా చీకటి గుయ్యారాలాగా ఉండేవి. మేము వెళ్ళి కొంతకాలం ఒక వారం అక్కడ ఉన్నాం, మిత్రులు అందరం కలిపి చుట్టుపక్కల అన్ని క్షేత్రాలు తిరిగి కూడా వచ్చి తర్వాత మా అమ్మా నాన్న వాళ్ళతో కూడా వెళ్ళి అప్పుడు అలాగే. తర్వాత క్రమక్రమంగా ఈ చౌల్ట్రీస్ అన్నీ కూడా కట్టి మంచి పకడ్బందీ. అప్పుడు దర్శనమేమిది, డైరెక్ట్గా వెళ్ళిపోవటమే, ఎవడు ఆపేవాడు కూడా లేదు. ఉత్సవ రోజుల్లో వెంకటేశ్వర స్వామి వివిధ రుచులు కలిగిన అన్నప్రసాదాలు అర్పించి ఐశ్వర్య గజ అశ్వ గజ గరుడ అనంత వాహనాలపై సంగీతయుక్తంగా నాట్యంతో వేదఘోషతో బలిష్టమైన అశ్వాలు గజాలు వృషభాలు ముందు వెనక ప్రక్కల్లో విరాజిల్లగా సర్వజనులకు స్వామి దర్శనాన్ని అనుగ్రహించగా బ్రహ్మోత్సవాలు బ్రహ్మదేవుడు నిర్వహించాడు. అప్పటి నుంచి జరుగుతున్నాయన్నమాట. యాగశాలలో సముచితమైన వేద క్రతువులు సంపన్నమై ఆ ఉత్సవాలలో వెంకటేశ్వర స్వామి శోభాయమానంగా ఉండేవారు. ఆ ఉత్సవంలో ఎనిమిదవ రోజు వెంకటేశ్వర స్వామి భూదేవి శ్రీదేవి భూదేవి ఇరుపక్కల చేసి ఉండగా వివిధ రత్నాభరణాలు ధరించి అద్భ అత్యద్భుతంగా అలంకృతమైన రథాన్ని అధిరోహించి దేవాలయానికి నాలుగు వైపులా ఉన్న వీధుల్లో ఊరేగి ఆలయ ప్రవేశం చేసి వైభవోపేతమై స్వర్ణమయమై రత్నస్తంభ విరాజితమైన ఆస్థాన మండపంలో కొలువు తీర. అది మొదటి బ్రహ్మగారు మొదట చేసిన బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవాల ప్రారంభం. బ్రహ్మదేవుణ్ణి పిలిచి ఆయన భక్తిని హర్షించి భక్తితో వైభవోపేతంగా మహోత్సవాన్ని నిబద్ధం చేయటం తృప్తిని వ్యక్తం చేస్తూ వెంకటేశ్వరుడు ఇలా, నువ్వు నిబద్ధం చేసిన ఈ మహోత్సవాన్ని ప్రతి ఏడాది కన్యామాసంలో నిర్వహించేవాళ్ళు ప్రాపంచికమైన సర్వసుఖాలు పొంది తర్వాత బ్రహ్మలోకాన్ని పొందు. ఈ ఉత్సవాన్ని దర్శించటానికి వెంకటాద్రికి వచ్చి కానుకలు సమర్పించేవాడు నా పాద సన్నిధికి ప్రయాణం చేసినట్టు వారి ఇహలోక సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. ఉత్సవాలన్నింటికి భూపతులు సమకూరుస్తారు. ఉత్సవంలో పాల్గొనే భక్తులకు అన్నపానాదులు సమకూర్చే వారి సంతాన ప్రాప్తి కలుగు. ఏడు మన్వంతరాల వరకు వాడు సంపన్నులుగా ఉంటారు. ఇహలోకంలో సుఖాలను అనుభవించి స్వర్గలోక సుఖాన్ని పొంది చివరికి నన్ను చేస్తారు. వాళ్ళకి అందుకని అంధులకు, మూగవాళ్ళకు, వికలాంగులకు, చెవిటి వాళ్ళకి వస్త్రాలని ధనాన్ని దానం చేసిన వాళ్ళకి నా కృప కలుగు కనుక వాళ్ళకి సంపదలు అనుగ్రహిస్తా. ఈ కొండపై జన్మించి నివసించి మృతి చెందిన వాళ్ళకి ముక్తి ప్రసాదిస్తా. అంటే కాశీలో ఎలాగన్నమాట. ఈ లోకంలో సంపద కోరే వాళ్ళకి సంతతి సంపద లభిస్తుంది. ఈ పవిత్ర క్షేత్రంలో శాస్త్ర విహితమైన దానాలు చేసిన వాళ్ళు ఇహలోకంలో సౌఖ్యం, స్వర్గప్రాప్తి కలిగి చివరికి నా పాద సాన్నిధ్యాన్ని పొంది. ఇక్కడ నివసించే వాళ్ళకి విద్యాదానం చేసిన వాళ్ళు ధర్మాత్ములు. వాళ్ళు మూడు లోకాల్లో కీర్తి పొందుతారు. వారి బంధువులు, బంధువుల బంధువులు సుఖాలను పొంది దేవ జన్మను అందుకొని స్వర్గాన్ని అలంకరిస్తాడని వరాల జల్లు కురిపించి దేవతలను ఉద్దేశించి వెంకటేశ్వర స్వామి ఇలా అన్నాడు. ఇక్కడ పుష్పవనాలు పెంచి పూలను పుష్పహారాలను నా సేవలో సమర్పించిన వాళ్ళ శాఖ సహితమైన నాలుగు సేర్ల అన్నప్రసాదాన్ని నైవేద్యంగా నివేదించిన వాళ్ళు స్వర్ణ ఆభరణాలను, రత్నాలను నా అలంకారం కోసం ఇచ్చిన వాళ్ళకి సంతానం, సంపద, సుఖం ఇహలోకంలో పరలోకంలో కూడా లభిస్తుంది. నన్ను అర్చించిన వారి కోరికలు తీర్తాయి. ఈ కొండపై నివసించే మానవులకు వసతులు కూర్చిన వాళ్ళకి నా కృప లభిస్తుంది. ఈ కొండపై నివసించే వాళ్ళ బాధ పెట్టిన వాడు నిర్దాక్షిణ్యంగా నాశనమైపోయాడు. వారి బంధువులు సంపదలు నాశనమై నా కొండపైకి వచ్చి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి నన్ను పూజించిన వాడు సుఖ సంపదలు కలుగుతాయి. అక్కడ సమావేశమైన దేవతలు మొదలైన వాళ్ళు జయ జయ ధ్వానాలు చేస్తూ ఉండగా దయాసముద్రుడైన వెంకటేశ్వర స్వామి బ్రహ్మాదుల కోరిక అనుగ్రహించి సభామండపం నుండి శ్రీదేవి భూదేవితో కలిసి ఆనంద నిలయ విమానంలో చేరాడు. వాడు చూసేది అక్కడే మనం. ఆ సమయంలో భేరీ నినాదం చేయబడింది. వారిపై పుష్పవృష్టి కురిసింది. దేవతలు జయధ్వానాలు చేశారు. తొమ్మిదవ రోజు బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు. ఆనాడు శ్రవణ నక్షత్రం పవిత్రమైన శుభకరమైన అవభృత స్నానం వెంకటేశ్వర స్వామికి స్వామి పుష్కరిణి తీర్థంలో నిర్వహింపబడి, అదే సమయంలో అక్కడ సమావేశమైన దేవతలు, మునులు, యోగినులు స్వామి పుష్కరిణి తీర్థంలో స్నానం చేస్తారు. అవభృత స్నానం తర్వాత సనకయో శని సనకయోగీంద్రుడు సమావేశమైన వాళ్ళందరితో ఇలా, వీరంతా శ్రద్ధగా వినండి అబ్బాయిలు, దేవాది దేవుడైన మహావిష్ణు సర్వతీర్థ స్వరూపుడు అని ప్రసిద్ధమే. స్వామి పుష్కరిణిలో ఆ స్వామి అవభృత స్నానం నిర్వహింపబడి ఆ సమయంలో స్వామి పుష్కరిణిలో స్నానం చేసిన పుణ్యం తక్షణం పూర్వజన్మ పాపాలన్నింటినీ తొలగించేస్తారు. శివుడు సనక మహాముని వాక్యం సత్యమన్నాడు. విష్ణువు తథాస్తు నువ్వు అన్నట్టే జరగ. అవభృత స్నానం నిర్వహించి వెంకటేశ్వర స్వామి ప్రీతిగా శ్రీ పుష్పయాగాన్ని చేశారు. వివిధ సుగంధ పుష్పాలను రాశిగా పోసి మంత్రయుక్తంగా స్వామి ఆపాదమస్తకం పుష్పాలతో నింపేశారు, ముంచేశారు ఒక రకం.
బ్రహ్మదేవుడు సంకల్పించిన బ్రహ్మోత్సవాన్ని తిలకి సంతోషంతో బ్రహ్మదేవుడితో వెంకటేశ్వర స్వామి ఇలా, నువ్వు సంకల్పించి నిర్వహించిన ఉత్సవం నాకెంతో ఆనందాన్ని కలిగించిందయ్యా. నీకు నేను ఏం చెయ్యగలనో తెలియదు. దీనికి బదులుగా నేను చెయ్యగలిగింది ఒకటి, నువ్వే నేను, నేనే నువ్వు. మన ఇద్దరి మధ్య ఏకత్వ భావమే ఇంకేమైనా ఉంది కనుక నువ్వు నేను వేరు, నేను వేరు కాదు. బ్రహ్మ విష్ణువు ఒకటి కనుక ఇంకా ఏదైనా నువ్వు చెప్పదలుచుకున్నావా లేక అడగదలుచుకున్నావా? వెంకటేశ్వర స్వామి దివ్య వచనాలకు సంతోషించిన బ్రహ్మ తనకు అంతకు మించి ఏం అక్కర్లేదని స్వామి కృపే చాలన్నాడు. ప్రపంచ క్షేమం కోసం భక్తుల భయాన్ని దూరం చేయటానికి, వారికి వరాలు ప్రసాదించట, ఆనంద నిలయం విమానంలో స్వామి శాశ్వతంగా నివసించాలన్నది తన కోరిక అని దానినే అభ్యర్థిస్తున్నానని మనవిగా చెప్పారు. మహావిష్ణువు బ్రహ్మదేవుని ప్రార్థనకు అంగీకారాన్ని చెప్పి బ్రహ్మదేవుని సత్యలోకానికి వెళ్ళి భూత సృష్టిని కొనసాగించమని ఆదేశించి బ్రహ్మ కార్యానికి ఏ విధమైన అడ్డంకులు లేకుండా తాను చూస్తానని అభయాన్ని అనుగ్రహించి ఇంద్రుణ్ణి అమరావతికి, శివుణ్ణి పార్వతీదేవితో సుఖంగా ఉండటానికి కైలాసాన్ని, అగస్త్య మహర్షిని తన భార్య శిష్యులతో వెళ్ళి తమ తమ కార్యాలలో నిమగ్నమైపోవాలని, యోగులను యోగ నిరతులై విశ్వశ్రేయస్సుకై ప్రార్థించాలని ప్రయత్నించాలని ఆది. పాపనాశన తీర్థానికి చుట్టూ దట్టమైన అడవిలో సనకుడు తదితర యోగులు ఆశ్రమాలు స్థాపించుకొని యోగ నిరతులయ్య. ఫల్గుణి ధారా తీర్థాన్ని, దాన్ని తుంబురు తీర్థమని ఈశాన్య దిశలో వెంకటేచలం వెంకటాచలంపై సప్తర్షులు తమ ఆశ్రమం నిర్మించుకొని పతివ్రత తిలకమైన వశిష్ఠ పత్ని అరుంధతి తపస్సుకు లక్ష్మీదేవి ఫాల్గుణ పౌర్ణమి తిథి నాడు ప్రత్యక్షమై వరాలు అనుగ్రహించి ఆ సందర్భానికి గుర్తుగా ఫల్గుణీ నక్షత్రయుక్త పూర్ణిమను జ్ఞాపకంగా లక్ష్మీదేవి ఈ తీర్థాన్ని ఫల్గుణీ తీర్థమని పేరు పెట్టి ఫాల్గుణ పూర్ణిమ నాడు ఆ తీర్థంలో స్నానం చేసిన వాడు అభీష్టవరాలు అనుగ్రహించి వారి ఇళ్లలో నివాసం ఉంటానని లక్ష్మీదేవి ప్రయత్న ప్రకటించింది. అందుకే భక్తులైన మునులు తమ ఆశ్రమాలను ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నారు. వెంకటేశ్వర స్వామి సాన్నిధ సాన్నిధ్య మహాత్మాన్ని మహాత్మ్యాన్ని తెలిసిన దేవతలు కొందరు స్వామి పుష్కరిణి ఉత్తర దిశలో దేవనదీ సమీపంలో నివాసం ఏర్పరచు. ఈ స్వామి ఆలయానికి ఆగ్నేయ దిశలో జాబాలి మహర్షి ఆశ్రమం స్థాపించుకొని శిష్యులతో అక్కడే ఉన్నారు. పర్వత మధ్యలో కొందరు మహర్షులు తమ ఆశ్రమాలను నిర్మించుకొని నివాసం చేయగా మరికొందరు కొండ పరిసరాలలో నివాసాలు ఏర్పాటు చేసుకుని వెంకటేశ్వరుణ్ణి పూజించటానికి తరచుగా వెళ్ళి వస్తారు. అగస్త్య భగవానుడు కొండకు దక్షిణ దిశ స్వర్ణముఖీ నది తూర్పు తీరంలో తన నివాస స్థానంలో ఒక పుష్పవనాన్ని పెంచి ఆ పుష్పాలతో శిష్య సమేతులై వెంకటేశ్వర స్వామిని ప్రతిరోజు అర్చి భక్తి సుధాధారలను గ్రోలేవారు. కృత త్రేత ద్వాపర యుగాలు నిబద్ధమైన పూజలను ఉత్సవాలను దేవతలు యువరాజులు నిర్వహిస్తూ ఉండగా శ్రీదేవి భూదేవి సహితులై భక్తజనులందరి ఉదారంగా వరాలు ప్రసాదిస్తూ ఉండేవారు. కలియుగం ఆరంభమైన వెంకటాచలంపై విద్యుత్ కాంతితో దేదీప్యమానమై విరాజిల్లుతూ ఉంటారు. జనక మహారాజు త్రేతాయుగంలో మిథిలను పాలిస్తూ ఉండేవాడు. ఆయన ఒక కూతురు, ఆయన తమ్ముడైన కుశధ్వజుడికి నలుగురు కూతురు. ఆ నలుగురికి వివాహంగా ఒకే రాజ కుటుంబం నుంచి ఆ నలుగురు కన్యలకు వరుడు జనకుడికి దొరకదు. ఆయన పురోహితుడైన శతానందుణ్ణి కలవగా గౌరవంగా పూజాదులు చేసి నలుగురు కన్యల వివాహ ప్రయత్నం చెయ్యాలని జనక మహారాజు శతానందుడు సూచించాడు. జనకుడి కూతురైన సీతాదేవి ఆయనకు నాగేటి చాలులో లభించిన నాడే అని శకుంద జనకుడు అడిగారు. భూమిపై అలాంటి ఇష్టాల అప్పుడు ఆయన చాలు లభించిన లక్ష్మి అంశ సంభూతురాలైన కన్య కనుక విష్ణుంశ సంభూతుడైన రాజకుమారు భూతలంపై జన్మించాడా అని శతానందుణ్ణి జనకుడు. భూమిపై అలాంటి రాకుమారుడు జన్మించి రెడీగానే ఉన్నాడు. ఆయనకు ముగ్గురు సోదరులున్నారు. వాళ్ళు నలుగురు సీత, మాండవి, ఊర్మిళ, శృతకేతు. ఆ నలుగురు కన్యలను వివాహమాడటానికి యోగ్యులను శతానందుడి వెంకటాచల మహాత్మ్యాన్ని భక్తితో ఆలకిస్తే ఆయన కోరిక తీరుస్తూ తీర తీరుతుందని బ్రహ్మకు అష్టదిక్పాలకులకు వెంకటాచల మహాత్మ్యాన్ని విన్నందువల్లే పదవులు దొరికాయని, వెంకటాచల మహాత్మ్యాన్ని విన్నందువల్లే శుభకర పుణ్యం వల్ల పాపాలు, దోషాలు, భయాలు, పేదరికం, దుఃఖం తదితర దురితాలు దూరమవుతాయని ఋషి అయిన శతానందుడు జనకుడితో చెప్పారు. తర్వాత వాళ్ళ వివాహాలు ఆ విషయాలన్నీ రేపు తెలుసుకో.